Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజాం ప్రార్థన ఒక చక్కని గీతంతో దేవుని ఆరాధన చేద్దాం. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కథే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరెగా, నా గురి నీవైయుండగా, నీ దరినే చేరనుగా. నీ కథే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురి నీవైయుండగా, నీ దరినే చేరనుగా. ఎవరు చూపించలే ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఈ దినవాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం. సియోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగం యెషయా గ్రంథంలోని పన్నెండో అధ్యాయం ఆరో వచనం. ఈ యెషయా గ్రంథం మినీ బైబిల్ అంటారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నట్లుగానే యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఈ పన్నెండవ అధ్యాయము కీర్తనల గ్రంథం పోలి ఉంది. ఇక్కడ దేవుని స్తుతించాలి అని చెప్పేటువంటి ఒకే ఒక అధ్యాయము ఈ పన్నెండవ అధ్యాయం. ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఆ దినం యెషయా ప్రవక్త ద్వారా తెలియజేసినటువంటి ఒక చక్కని పదము ఆ దినమున. ఇశ్రాయేల్ ప్రజలందరికీ ఆ దినమున రక్షణ వచ్చింది. ఆ రక్షణ దినాన్ని పురస్కరించుకొని వారు దేవుని ఆరాధించాలని, దేవుని స్తుతించాలని చక్కగా తెలియజేసేటువంటి ఒక చిన్న అధ్యాయం. ఆరు వచనాలు మాత్రమే ఉన్నాయి, కానీ చాలా ప్రాశస్త్యము కలిగినటువంటి ఈ అధ్యాయం పన్నెండో అధ్యాయం. నాలుగో వచనంలో అంటాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకం తెచ్చుకొనుడి అంటాడు. ఎంత చక్కగా స్తుతి కీర్తన లెక్కనే ఈ పన్నెండో అధ్యాయం ఇక్కడ ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా అబ్రహాము ద్వారా సీయోను వాసులమైనాము. మనం కూడా ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఆ దినం రక్షణ, ఆ రక్షణ దినాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుడు మనకు ఇవ్వబోతున్నటువంటి ఆ యొక్క గొప్ప శుభదినం, దేవుని తీర్పు దినములో కూడా మనము సంతోషిస్తూ దేవుడిచ్చేటువంటి ఆ యొక్క మహిమ కిరీటము లేదా గొప్ప మరి మనకు ఇచ్చేటువంటి అవార్డ్స్ లేదా రివార్డ్స్, ఇచ్చే బహుమానాలను ఎదురు చూడడానికి ఆ దినం కొరకు మనం ప్రయాసపడుతూ ముందుకు వెళ్తూ దేవుని స్తుతిస్తాం, దేవుని ఆరాధిస్తాం. అందుకే మీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు కనుక ఆ ఘనదేవుణ్ణి, ఆ గొప్ప దేవుణ్ణి మనము మనసారా హృదయమారా ఈ వేకువజామున ఆరాధించాలి. మన జీవితమంతా ఆ యొక్క రక్షణను జ్ఞప్తికి తెచ్చుకొని మనము దేవుణ్ణి స్తుతించాలి. ఐదవ వచనంలో యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరిచెను, భూమి అందంతటా ఇది తెలియజేయబడును అంటాడు. కనుక ఈ గొప్ప సువార్త, ఈ గొప్ప శుభవార్త ప్రపంచానికి తెలియజేయవలసిన బాధ్యత మన మీద కూడా ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సీయోను వాసులారా, ఆయన ప్రియమైనటువంటి బిడ్డలారా, మన వంతు బాధ్యత మనకొచ్చిన రక్షణ మన వరకే ఉంచుకోకుండా అనేకులకు తెలియజేయడానికి ప్రభు మనకు సహాయం చేయుగాక. రండి ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చిన శ్రేష్టమైన రక్షణ బట్టి వందనాలు నాయనా. నీ రక్షణను బట్టి మేము ఉత్సహిస్తూ సంతోషిస్తూ ఎలుగెత్తి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. ఈ ఆరాధన సంతోషము, ఈ ఉత్సాహధ్వని అనేకులకు ఒక రక్షణ సునాదంగా ఉండడానికి సహాయం చేయం ప్రభువా. నీ గొప్పతనాన్ని మేము అనేకులకు అన్యజనులకు వెల్లడి చేయడానికి మాకు ధైర్యము, స్థైర్యము, మాకు నాయన మంచి సమయము దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయాన్ని మీరు మాకు ఇచ్చినారు, ఈ దినమంతా మమ్మల్ని కాపాడుమని వీక్షిస్తున్నటువంటి నీ దైవ బిడ్డలందరినీ ప్రభువా ప్రేమించి వారికి సమస్త ఈవులు దయచేసి వారి అవసరాల అక్కర్లు తీర్చి నీ కొరకు నిలబెట్టుకొని వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.